పిఠాపురం నియోజకవర్గంలో నిరుద్యోగ యువత కోసం మూడు నెలలకోసారి జాబ్ మేళా నిర్వహిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తెలిపారు. శ్రమజీవుల స్వేదమే దేశానికి నిజమైన సంపదని, వారి అభ్యున్నతి, సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మంగళగిరి క్యాంపు కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మూడు వందల ఇరవై ఐదు మంది ప్రైవేట్ ఎలక్ట్రీషియన్లతో పవన్ సమావేశమయ్యారు. పని ప్రదేశాల్లో వారి రక్షణ, భద్రత కోసం సేఫ్టీ కిట్లను అందజేశారు. గత ఏప్రిల్ నెలలో పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ ప్రమాదవశాత్తు మృతి చెందిన దళిత యువకుడు పల్లపు సురేష్ వార్త తనను చాలా కలచివేసిందని పవన్ చెప్పారు. మరో ప్రాణం పోకూడదనే ఉద్దేశంతో ఉచితంగా టూల్ కిట్లు అందిస్తున్నామని పవన్ తెలిపారు.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని తిరిగి రివైవ్ చేయమని కోరుకుంటా. అది నా ఆశయం కూడా. అది దాన్ని ఇనిషియేట్ చేసాం. త్వరలో చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి అది కూడా మీకు తెలియజేస్తాను. అలాగే ఈ ఐటీఐ చదివిన వాళ్ళు కానీ వీళ్ళందరూ ఓకే ఏదన్నా జాబ్ మేళా లాంటిది ఉంటే అని బాగున్నారు. అది నేను చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను. ఇది ఒక ఐఐటికే ఐటీఐకే కాదు, మిగతా పాలిటెక్నిక్ అన్నిటికీ కూడా కన్సిస్టెంట్గా ప్రతి నాలుగైదు నెలలకి ఆరు నెలలకి ఒక జాబ్ మేళా పెట్టాలనేది నేను వర్కౌట్ చేస్తాను. అది త్వరలో ముందుకు తీసుకొస్తాను మీ దగ్గరికి.